హలో వ్యూవర్స్, నమస్తే, నమస్కారం, ఆదాబ్ అర్సే, అస్సలం అలైకుం. నా పేరు మహమ్మద్ గౌస్. మీరు చూస్తున్నది I news. మా ఛానల్కు సుస్వాగతం. మరియు మీ అందరికీ రాబో నూతన సంవత్సర మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు, ముందస్తు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. My dear viewers, ఈరోజు మనం ఒక టాపిక్ మీద మీ ఎదురుగా తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మా మీద, నా మీదను మరియు నా ఇద్దరు ఇద్దరు మిత్రుల మీద ఒక సంఘటన వైరల్ అయింది. అది ఆ సంఘటన గురించి ఈరోజు నేను మీతో మాట్లాడదామని వచ్చాను. అయితే నిజానికి పెంట మీద రాయి ఎందుకు వేయాలనుకున్నాను నేను. అయితే కొంతమంది నా సన్నిహితులు, బాబు తప్పు, నువ్వు నిశ్శబ్దంగా ఉంటే అది నువ్వు నిజంగా తప్పు చేసావు అన్నట్లు అవుతుందంటే దానికోసం నేను ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. అయితే నేను కొన్ని విషయాలను మీ ఎదురుగా ఉటంకిస్తాను. నైతికంగా నేను మాట్లాడేది ఎవరికైనా తప్పు అనిపిస్తే దయచేసి మా బాధను కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మహాకవి శ్రీశ్రీ ఒక పుస్తకం రాశాడు ఆయన, మహాప్రస్థానం అని. అది ఈ తరం యువతకు తెలియకపోవచ్చు. ఈ కమ్యూనిస్టులకు ఆ పుస్తకం అనేది ఒక చాలా విలువైన పుస్తకము. ప్రతి ఒక్క కమ్యూనిస్టు చదివి ఉంటాడు దాన్ని. కమ్యూనిస్టుల నుంచి కానివ్వండి, నక్సలైట్ల నుంచి కానివ్వండి, రచయితలు, అప్పటి తరం రచయితలు కానివ్వండి, కంఠస్థం పట్టిన రోజులు ఉన్నాయి. ఆ మహాప్రస్థానాన్ని మహాకవి శ్రీశ్రీ కొంపెల్ల జనార్దన్ రావు, తన ఆత్మీయ మిత్రుడు కొంపెల్ల జనార్దన్ రావు గారికి ఆయన దాన్ని అంకితం ఇచ్చాడు. అంకితం ఇస్తూ ప్రారంభంలో ఏమన్నాడంటే, అసలు సిసలైన దొంగ లంజా కొడుకులు అసలే మిసలే ఈ ధూర్తలోకంలో తల వంచుకు వెళ్ళిపోయావా నేస్తామంటాడు. అంటే ఒక మహాకవి శ్రీశ్రీ ఎంత ఈ ఈ దీని మీద ఎంత విరక్తి చెందింటే అంత పెద్ద మాట మాట్లాడతాడు. ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే మాకు కూడా అదే సంఘటన జరిగింది. ఒక వీడియో వైరల్ అయ్యింది, దాని గురించి నేను మీకు చెప్తున్నాను. ఎవరు అక్కడ కూర్చున్నారు, నా ఇద్దరు మిత్రులు డబ్బులు ఎంచుతున్నారు, ఎంచి నాకు ఇచ్చారు. అక్కడొచ్చి ఒకరు మాకు ఇచ్చినట్లు లేదు, మేము తీసుకున్నట్లు లేదు. అర్థమవుతా ఉందా? అది మేము అది ఒకసారి చూడండి, ఆ వీడియో మీకు చూపిస్తాము, ఒకసారి దాన్ని గమనించండి.
ఉంటాయి. పదిహేను అంటే పది, ఇరవై ఐదు అంటే పదివేలు. యాభై యాభై.
అయితే తర్వాత వచ్చి అది ఎందుకు ఇచ్చారనేది కూడా లేదు. అయితే అది వైరల్ అయితే కొంతమంది వెధవలు, తెలివిలేని కుక్కలు, నేను ఇదే మాట అంటున్నాను, తెలివిలేని వెధవలు, చదువు సంధ్య లేని అడ్డగాడిదలు అదేదో తెలియకుండా దాన్ని వైరల్ చేసేసారు. సరే నెక్స్ట్, సరే దాని దాని మీద ఏం ఏమవుతుందంటే అది వైరల్ అవుతూ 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 నా వరకు నా స్నేహితులను అడిగారు, ఏంటిది అన్నారు. నేను అడిగే వాళ్ళకి ఏంటిది చూడండి, దీంట్లో ఏముంది, అక్కడ ఎవరో మహిళలు కూర్చున్నారు, మా దగ్గరకు చాలామంది వస్తుంటారు, మేము మాట్లాడుతుంటాము, ఎవరో వచ్చారు అక్కడ కూర్చున్నారు, మన ఇద్దరు మిత్రులు లేదో డబ్బు లేదో కౌంట్ చేస్తున్నారు, అక్కడ ఏముంది అన్న. సరే ఒకటి అనుకుందామండి, ఏదో డబ్బు మేము తీసుకుంటున్నామంటే అక్కడ బ్యాగుల్లో డబ్బు ఉందా? ఒక ఒక నిమిషం ఆలోచన చేయండి, అక్కడ బ్యాగుల్లో కట్టలు కట్టలు సొమ్ము ఏమన్నా ఉందా? పోనీ మా ఎదురుగా టేబుల్లో కానీ ఎక్కడ కానీ కట్టలు కట్టలు సొమ్ము ఉందా? చేతి నిండా పట్టుకో పిడికిల్లో పట్టిన డబ్బు, దానికి ఓ ఒక తప్పుడు లంజా కొడుకు వాడు వాడు ఏమంటున్నాడు, వాడే వాడు ముఖ్య కారణం, వాడే వైరల్ చేసింది. వాడు ఒక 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 విషయం మీకు అడుగుతాను చూడండి, ఎవరి ఇంట్లోనైనా ఒక దుస్సంఘటన జరిగితే దాన్ని ఏం చేస్తారు? ఇటీవల కాలంలో ఒకటి జరిగింది. ఒక అబ్బాయి తన సోదరికి అంటే తన అక్కకు తన బావ అన్యాయం చేశాడని లేదంటే వేధించాడని చెప్పి ఆ బావ మీద కక్షతో చంపేశాడు. ఇటీవల ఒక వారం కింద జరిగింది. అది చాలా ఛానళ్ళలో వచ్చింది, చాలా పేపర్లలో కూడా వచ్చింది. సరే నేనేమంటున్నానంటే అలా ప్రతీకారం తీర్చుకోవడం కరెక్ట్ అని నేను అనట్లేదు. చట్టరీత్యా నేరం ఏదున్నా కానీ చట్ట ప్రకారం పోవాలి, చట్ట ప్రకారమే చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కూడా చాలా మందికి చెప్తుంటాను, అత్తరు అత్తరు తెలుసు కదా, చాలా మంది స్ప్రేలు అవి ఇవి కొడుతుంటారు. అది కానివ్వండి, దాని వాసన కానివ్వండి, క్రైమ్ కానివ్వండి, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనకు తెలియకుండా ఉండదు. స్ప్రే కొడుతుంటే ఎలా వాసన వస్తుందో, క్రైమ్ చేస్తూ కూడా ఏదో ఒక రోజు తప్పకుండా పట్టుబడతారు, అది ఖచ్చితం. మేము అదే అందరికీ చెప్తాం. కాబట్టి ఆ అబ్బాయి తన అక్క కళ్ళలో ఆనందాన్ని చూడడానికి, ఇది మెయిన్ పేపర్లో వచ్చింది, నా డైలాగ్ కాదు, ఇది మెయిన్ డైలీ ఎడిషన్లలో వచ్చింది. తన అక్క అక్క కళ్ళలో ఆనందాన్ని చూడడానికి వాళ్ళ బావను, బావ తల్లిని చంపేశాడంట. ఎందుకు అంటే వాళ్ళు ఏదో వేధిస్తున్నారు. అలా ఒక నేను చెప్తున్నాను ఏమంటే, ఒకరి ఇంట్లో వాళ్ళ సోదరి ఒక అన్యాయం జరిగి ఆత్మహత్య చేసుకుందండి మన గుంటకల్లోనే.
ఇది గతంలో జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. దానికి సోదరుడు అన్నవాడు వాడు ఏం చేయాలండి? చట్ట ప్రకారం పోరాడాలి. వానికి ఎవరైతే వారి సోదరికి అన్యాయం చేశారో ఆ వాడిని పట్టుకొని చట్టరీత్యా పోరాడి తగు శిక్ష విధించే రకంగా ప్రయత్నం చేయాలి. అది కదా మనిషి అన్నవాడు కానివ్వండి, రక్త సంబంధికుడు కానివ్వండి, బాధ్యత ఉన్నవాడు కానీ చేయాల్సిన పని. కానీ ఈ లోఫర్ గుండా కూడా ఏం చేశాడంటే ఆ పాప శవాన్ని అడ్డు పెట్టుకొని అవతల మోసం చేసిన వాడిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి లక్షల డబ్బు వానితో వసూలు చేసుకొని, అతనితో వసూలు చేసుకొని ఆ డబ్బుతో పైకి ఎదిగాడు. వీడు ఈరోజు నేను నాయకుడు అంటాడు. వీడు వీడి కొంపలో వీడు వీడి కొంపలో తన రక్త సంబంధీకురాలకు జరిగిన అన్యాయాన్ని వీడు ఖండించలేనుడు, వీడు ఎదుర్కోలేనుడు. ఆ డబ్బుతో పైకొచ్చి ఈరోజు గంజి బట్టలు వేసుకొని నేను నాయకుడని వాడు మాకు ట్రోల్ చేస్తే మాకు ఎలా ఉంటుందండి? దీనికి ఇంకోడు ఇంకో భజన పరుడు పందిలా మెక్కుతాడు ఐదైదు సార్లు ఎక్కడన్నా ఉట్టిగా దొరికితే. మన తెలుగులో ఒక సామెత ఉందండి, చాలా మంది ఒక సామెత అంటే ఎకసక్యంగా అంటారు, ఏమని? ఫ్రీగా దొరికితే ఫినాయిల్ తాగుతారని. ఆ రకపు ముండా కొడుకు వాడి చరిత్ర కూడా చాలా ఉంది చెప్పాలంటే. ఒక చిన్న పాప అండి, ఒక చిన్న పాప చనిపోయింది, ఒక ఆసుపత్రిలో చనిపోయింది. చనిపోతే దానికి ముఖ్య కారణం వీడే, వీని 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 వల్లనే ఆ పాప చనిపోయింది అనుకోండి. వాడు దానికి ఏం చేయాలి? వీడు ఒక నాయకుడు అంట, జిల్లా నాయకుడు అనుకుని చెప్పుకొని తిరుగుతుంటాడు. ఈ లంజా కొడుకు ఏం చేయాలి? చిన్న పాప చనిపోతే దాన్ని పట్టుకొని వీడేం చేశాడు? ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని బెదిరిస్తాడు వీడు. ఏమని? ఏ మీరు నిశ్శబ్దంగా ఉండాలి, మీరు ఎక్కువ మాట్లాడకూడదు, డాక్టర్ మీద వెళ్ళకూడదు, ఆసుపత్రి మీద వెళ్ళకూడదు అంటే ఆ బాధితులు వీడిని పట్టుకొని మొక్కం వాచేటట్లు పగలగొట్టారు వీడిని. ఇదే కొత్త గుంతకల్ కొత్త బస్ స్టాండ్ దగ్గర. వీడు వేరే వాళ్ళు ఇచ్చేస్తే వాడు ఆ వీడియోలో నా పేరు యాడ్ చేస్తాడు, I news Ghouse అని. ఈ లంజాకుడికి గౌస్ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలియదండి. జిహెచ్ఓయుఎస్సి రావాల్సి ఉన్నది, జిఓడబ్ల్యూఎస్సి అని పెడతాడు. వీళ్ళు వీళ్ళు ఈరోజు నాయకులు అనేవాళ్ళు వీళ్ళు. వీడెవడో జిల్లా నాయకుడు అంట, ఏ జిల్లాకు నాయకుడో తెలియదు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పుకుంటాడు. వీళ్ళు దీన్ని ట్రోల్ చేయడానికి ముఖ్య కారణం వీళ్ళు. అయితే ఒక విషయం నేను చెప్తున్నాను, ఏ ఏ ఫోన్ నుంచి అయితే అది రికార్డింగ్ అయిందో వాళ్ళ మీద మేము చట్టపర చర్యలకు వెళుతున్నాం. వెళ్ళకుండా అయితే ఆగం కదా, చట్టం ఒకటి అనేది ఒకటి ఉంది కదా, ఆ చట్ట ప్రకారమే నేను వెళ్తాను, వాళ్ళకు శిక్ష పడుతుంది తప్పకుండా. ఎందుకంటే చట్టం మీద మాకు గౌరవం ఉంది, చట్టం అంటే మాకు ఇది. వీళ్ళు ఇంకో పని కూడా చేశారు, ఒక ఒక థర్డ్ జెండర్ని పట్టుకొని నా మీద చెప్పేశారు, చెప్పించారు. ఏమని? నేను చాలా డేంజర్ అంట, నేను ఫ్రాడ్ అంట, నేను ఏదో వాళ్ళని చంపుతానంట, ఎవరినో చంపుతానంట, మాకు ప్రాణహాని ఉంది. ఇది ఎక్కడ చెప్తున్నారు తెలుసా? ఒక వీడియో ముందు చెప్తున్నారు. ఇప్పుడు మేము ఎవరికైనా మోసం చేస్తే ఫిర్యాదు చేయాలి, కదా. ఇప్పుడు <clears throat> ఉదాహరణకి నేను చెప్తాను, నాకు ఎవరో ఫలానా ఆయన నేను డబ్బులు ఇచ్చింటాను, ఆయన నాకు ఇవ్వడు, సతాయిస్తాడు. నేనేం చేస్తానండి, చట్టపరంగా నా దగ్గర ప్రామిసర్ నోట్ ఉంటే లేదా ఒక బాండ్ ఉంటే నేను కోర్టుకు వెళ్ళి వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ ఇది జరిగిందా? డబ్బులు ఎంచే ఎంచేది మాత్రమే చెప్తున్నాడు, వైరల్ చేసిన వాళ్ళకి చెప్తున్నా సోదరులారా, అందరికీ కాదు. ఏ లంజా కొడుకులైతే వైరల్ చేశారో ఆ నా కొడుకులు చెప్తున్నాను. వాళ్ళు డబ్బులు ఎంచే చూస్తున్నారు, కానీ అక్కడ ఎవరైనా వచ్చి బాధితులు ఆడ ఏం చెప్తున్నారు అనేది ఎవరైనా ఆడియోలో విన్నారా? ఎందుకు ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని అన్నారు ఎవరైనా? పోనీ ఇచ్చేవాళ్ళు ఎవరైనా వీడియోలో ఉన్నారా? ఎవరు లేరు కదా. సరే ఈ వీడియో చూడండి, మీకు ఇంకోటి చూపిస్తున్నాను.
पानी है।
चलेगा मैं बाटला में
सामान।
क्या बहुत खाने क्या देखो तो क्या देखो तो यही पड़ी है। यार मैं डॉक्टर मूंग की दाल देना ये पत्ते पालक बोली तो ये सब ये पता नहीं मुझे देखने में नहीं वो ठीक है पका लिया
लास्ट साइड बाबा, लास्ट साइड
पका लिया चीज पका लिया। पचास साल हो गया।
पता है तुम पता कर।
पचास साल के मरने वाले हैं ये कहते हैं कितना है।
बोलो बोलो भाई।
उनको कभी सारा टाइम नहीं कभी फैक्ट्री का टाइम देने नहीं रनिंग होना तो फैक्ट्री का रनिंग आपको होना तो नहीं होता तो सदन केस आने पर लेकिन ये प्रोसेस करेंगे अगर इसको नहीं है भी दूसरा करेंगे मैंने कहा तो ये है तो क्या होता है
ऑपरेशन होगा।
इनको भी सीट का ऑपरेशन नहीं है।
इधर। हम्म।
దీంట్లో ఏమైందంటే ఏదో మా అవసరానికి తీసుకున్నామండి, అది వాపసు ఇచ్చాం అనుకోండి. ఒక నిమిషం అనేవాళ్ళ చాలా అనొచ్చు, దానికి తీసుకున్నారు దేనికి తీసుకున్నారు అనుకోవచ్చు. ఏదో మా అవసరానికి తీసుకొని ఉండొచ్చు కదా, దాన్ని వాపసు ఇచ్చాం. ఇచ్చేది కూడా వారు ఏ రకంగా అయితే వాడు వాళ్ళు మాకు తెలియకుండా తీశారో అదే రకంగా మేము కూడా అదే టెక్నాలజీని వాడి మేము కూడా తెలియకుండా తీసాం. మా దగ్గర అది ఉంది. దాన్ని మేము వాళ్ళకే పంపించినప్పుడు అప్పుడు మూసుకున్నారు. అప్పుడు మూసుకొని సైలెంట్ అయిపోయారు చెప్పడం. ఇప్పుడు ఇది ఎందుకు వస్తూ ఉందంటే ఏదో చీటీల వ్యవహారంలో వచ్చింది. ఇది జరుగుతున్నప్పుడే మేము మా స్టూడియో నుంచి చీటీల మీద పెట్టాం. ప్రైవేట్ చీటీల జోలికి ఎవరు ఎవరు వెళ్ళకండి, చీటీలు లీగల్గా చెల్లవు, దానికి లీగల్గా రిజిస్ట్రేషన్ కావాలి. ఎవరైతే చీటీ వ్యవహారాలు చేస్తారో వాళ్ళకి లీగల్ కావాలి. అయితే మేము విర మేము విరమించుకున్న తర్వాత ఒకటి చెప్తాను చూడండి, ధర్మారం గేట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి అంతా తెలుసు, నేను చెప్పే అవసరం. అయితే నేను చెప్ చెప్పేది ఏమంటే, ఎవరైనా కానీ ఢిల్లీ నుంచి లేదా బాంబే నుంచి నాకు సన్నిహిత మిత్రులు చాలా మంది ఉన్నారు, సీనియర్ పాత్రికేయులు ఉన్నారు. నాకు ఫోన్ చేసి ఏంది బాబు మీ ఊర్లో ఏదో జరిగిందంట, ఏంటి సంగతి అని నాకు అడుగుతారు. నేనేం చెప్పాలి? జరిగింది చెప్పాను కదా, అది చెప్పాను అంతే. ఇలా జరిగిందండి, ఇలా జరిగిందండి అని చెప్పాము. దానికి ఓ ఇతనే చేశాడు, నేను చేశానంట. తర్వాత ఏమైంది, వాళ్ళు ఎవరో అబ్స్కాండ్ అయ్యారు, దానికి నేనేనంట. ఆమె వాళ్ళకి నేను రాత్రి రాత్రి అబ్స్కాండ్ చేశాను. ఒరే పిచ్చనా కొడుకులారా, ఆ చీటీల వ్యవహారంలో మే మా వాళ్ళు కూడా, నా సొంత అల్లుడు కూడా బాధితుడు రా ముండా కొడుకులారా. ఆమెను నిలదీయడానికి నేను పోయినప్పుడు ఫస్ట్ కంప్లైంట్ నా మీద వచ్చింది. ఇది అందరూ బాగా గమనించండి. ఎందుకంటే ఆమె వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెళ్ళి మొట్టమొదటిసారిగా నా మీద ఫిర్యాదు చేసింది, నా ఇంటి మీద దాడికి వచ్చాడంటే. అప్పటికప్పుడు నేను సీఏ గారిని నిలిచి, నేనెవరో తెలియదు ఆయనకు, నేను పరిచయం చేసుకొని, సరే ఇలా అండి ఇలా అండి, మేమేం దాడికి వెళ్ళలేదండి, బయట ఉన్నామంటే ఆయన ఏమన్నారు, బాబు ఏమండి ఇది తప్పండి, ఏదైనా కానీ మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు, ఏదైనా మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రామిసరీ నోట్లు అవి ఉంటే మీరు వెళ్ళిపోండి, సివిల్ది మేము చెయ్యము, సివిల్ చేయడానికి పోలీసులకు అథారిటీ లేదండి, మీ దగ్గర ఏమైనా ఉంటే దయచేసి వెళ్ళిపోండి, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, ఇళ్ళ మీద దాడి చేయడము వాళ్ళ మీద దాడి చేయంటే, సార్ నేను అలాంటి కాదండి, నేను ఒక రిపోర్టర్ని, అది కాక సీనియర్ని, అంటే మంచిదండి వెళ్ళిపోండి అని ఆయన పంపించేశారు. అది జరిగింది. దాని తర్వాత ఈ పని జరుపుకుంటూ వచ్చాయి. అంటే బాధితుల్లో మేము కూడా ఉన్నాం, అవి రావని తెలిసి మేము వదిలేసుకున్నాం, ఎందుకు గొడవలని చెప్పి మేము వదిలేసుకున్నాం తప్ప బట్టలు తొడిసి ఎవరిని నేను కొట్టలేదండి. నా మీద ట్రోల్ చేసేవాళ్ళకి నేను చెప్తున్నా, నేను ఎవరిని బట్టలు కూడా తీసుకోవట్లేదే. ఇంకా కావలిస్తే నేను నాకు రావాల్సిన డబ్బుల గురించి నేను చెప్తాను, పేర్లు చెప్పండి చెప్తాను. నేను చట్టపరంగానే వాళ్ళ మీద పోయాను కానీ నేను వాళ్ళ మీద దా దాడి చేసి వాళ్ళని కొట్టి నేను చేయలేదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఇలాంటి విధవులు ఆకుకు పోకకు తేడా తెలియని ముండా కొడుకులు వీళ్ళు నాయకులుగా మన మీద చలామణి అవుతున్నారు. ఇది గమనించండి ముందు మీరు. ఎందుకంటే ఈ ముండా కొడుకులు బయటకు వస్తే ఒక్కడు వెనకలు ఉండడు, అనుచరుడు అన్నవాడు ఎవడు లేడు. నేను బహిరంగంగా సవాలు ఇస్తున్నా, నా మీద ఎవడైతే ట్రోల్ చేయడానికి ముఖ్య కారకుడు అయ్యాడో వానికే నేను చెప్తున్నా, అందరికీ కాదు, అందరి నాయకులకు కాదు, అందరి అనుచరులకు కాదు, నేను ఎవరికి అనట్లేదు, వాడికి అంటున్నాను నేను డైరెక్ట్గా అంటున్నా. ఒరే నీ జీవితంలో ఒక పది మంది నీ వెనకాల వచ్చారా, నీ సొంతరా నీ ఇంట్లో నీ రక్త సంబంధికులు చనిపోతే వాళ్ళని అడ్డు పెట్టుకొని కుక్క కూడా రా, తన తన పిల్ల చనిపోతే కుక్కలు ఎంత అరుస్తాయి. పోనీ ఒక కోతిని చూడరా, తన పిల్లలు చనిపోతే కోతి ఏం చేస్తుంది చూసావా? ఎప్పుడన్నా గమనించావా? దాన్ని ఎత్తుకొని ఎత్తుకొని తిరుగుతుంది. చచ్చిన కోతి పిల్లను కోతి ఎత్తుకొని ఎత్తుకొని తిరుగుతుంది. ఆ జంతువుల్లో ఉండే మానవత్వము లేదా ఇంగిత జ్ఞానం కూడా లేని లోఫర్ ముండా కొడుకు నువ్వు ఈరోజు మా మీద నువ్వు ట్రయల్ చేయడానికి వస్తే నేను నేను ఏదో నువ్వు చేస్తున్నావు, నేను తప్పు చేశాను, తల వంచుకొని ఉంటాను అనుకున్నావా? తప్పుడు నా కొడక, అది కాదురా విషయం. ఎందుకని నేను ఊరుకున్నా, ఎందుకు నోరు ఇప్పాలి అనుకున్నా. కాబట్టి వ్యూవర్స్, జరిగింది ఇది. ఇక్కడ చూడండి, జరిగిండే విషయం నేను చెప్తున్నాను. ఇక్కడ ఎవడు తప్పు లేదు, ఎవడు డబ్బులు తీసుకోలేదు, ఎవడు కోట్లు తీసుకోలేదు. లేదంటే ఓటుకు నోటులో ఇక్కడ కోట్లు కట్టలు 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 బ్యాగులు ఏం లేవు. ఇక్కడ చేతిలో ఎన్ని పట్టుకుంటారండి? అక్కడ చూడండి, బండల్స్ ఏమైనా ఉన్నాయా చేతిలో? లక్ష రూపాయల బండలు ఉందా? ఇన్ని ఉన్నాయి చేతిలో పట్టుకున్నాం. అక్కడ ఎవరైనా ఇచ్చినట్లుందా? లేదు. మరి దాన్ని పెట్టేస్తే ఈడు వాడే చెప్పాను కదా, తన్నులు తిన్నాడు ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర అని చెప్పి, వాడు దాన్ని వైరల్ చేస్తూ I news Ghouse అంట, స్పెల్లింగ్ రాని ముండా కొడుకు, వాడు జిల్లా నాయకుడు అంట సోదరులారా. కాబట్టి ఇలాంటి వాళ్ళతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి నేను పెట్టాను. ఎందుకంటే వీళ్ళు మనకు మనకు చిచ్చు పెట్టే నా కొడుకులు వీళ్ళు, బాగా గమనించండి. వ్యవస్థలో చిచ్చు పెట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలని నేను హెచ్చరిస్తూ, నేను నేనైతే వ్యక్తిగతంగా నేను ఇంతవరకు ఎవరిని దూషించలేదు. నేను వాడింది కూడా ఎందుకంటే మహాకవి శ్రీశ్రీ లాంటి వాడే. శ్రీశ్రీ ఎవడు అడగండి వాడికి చెప్తాడేమో, చదువులేని వెధవలు. పేరు నా పేరు రాయడానికి రాలేదు ఒక ముండా కొడుక్కి, స్పెల్లింగ్ రాయడానికి రాలేదు. వాడు నా మీద ట్రోలింగ్ ఏ ఎవరో చేస్తుంటే వాడిని పిలిచి వాడేం చెప్పాలి, లేదా ఏదో మన కను నాయకుడు అన్నవాడు ఏం చేయాలండి, పిలిచి ఏం జరిగింది కనుక్కుంటా ఉండండి, కనుక్కొని మాట్లాడతామని చెప్పాలా. చూడ్డం, అబ్బో ఏదో వచ్చేసింది, ఆ ఈడు దొరికాడు, ఏందిరా దొరికేది, ఏంది దొరికేది తిక్క నాకు ఇంకా. ఎందుకంటే మా దాంట్లో మహిళా వీవర్స్ కూడా ఉన్నారు, నాకు విదేశాల్లో కూడా ఉన్నారు వీవర్స్. నేను నేను చూడండి, నా దగ్గర పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష యాభై వేలు వ్యూవర్స్ లేరు. ఉన్నలో ఉన్న వాళ్ళలో కూడా నాకు ఉన్నంతలోనే నా వ్యూవర్స్ ఉన్నారు, నాకు అభిమానిస్తారు. నేను ఏదైనా తప్పప్పులు చేస్తే నాకు హెచ్చరించే వాళ్ళు ఉన్నారు. అది కూడా నేను వీడియోస్ పెట్టకుంటే, ఏం సోదరా నీ వీడియోస్ ఈ మధ్య రాలేదు, నువ్వు ఎవరిని ఇంటర్వ్యూస్ చేయలేదని కూడా అడుగుతారు. ఏమండి మా ఛానల్ చూస్తున్నారు కదా, నేను ఎవరైనా విఐపీస్ని ఇంతవరకు తీసింది చూసారా మీరు? చెప్పండి, ఎవరన్నా తీసింది చూసారా? నేను తీయలేదు. ఎందుకు తీయలేదంటే సెకండ్ కేటగిరీ అతను ఏ కులస్తుడైనా కూడా ఆ నాయకుల్ని మాత్రమే నేను ఫోకస్ చేసుకుంటూ వచ్చాను.
వాళ్ళ ఎదుగుదలకు నేను ప్రోత్సాహం చేసుకుంటూ వచ్చానే కానీ ఏ ఎమ్మెల్యేని కానీ, మాజీ ఎమ్మెల్యేని కానీ, ఏ ఎంపీలు కానీ ఎవరి దగ్గర నేను వెళ్ళలేదు. ఎందుకు? మనకు ఎదిగే నాయకుడు కావాలి కానీ వాళ్ళంతా ఆల్రెడీ ఎదిగిపోయారు, వాళ్ళంతా ఎదిగిపోయారు, వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళకున్నాయి, మా ఛానల్తో వాళ్ళకి అవసరం లేదు. కొన్ని వేల మంది వాళ్ళు, కొన్ని వేల మంది అనుచరులు ఉన్నారు. వా ఫోన్లలో వాళ్ళు వస్తుంటాయి, స్క్రోల్ అవుతుంటాయి, వాళ్ళు చాలా పాపులర్ అయిపోతున్నారు. మరి మన వాళ్లకు సెకండ్ కేటగిరీ లీడర్స్కు ఎవరు ప్రచారం చేయాలి? అదొక్కటి దృష్టిలో పెట్టుకుని నేను వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ ఊహలు, వాళ్ళ ఆలోచనలు, ప్రజల మీద ఉండే వాళ్ళ అభిమానాన్ని నేను ఆ రకంగా మార్కెట్లో బయట పెడుతున్నాను. కానీ ఎక్కడైనా కానీ అక్కడ పోయి ఇక్కడ పోయి ఇంకా గట్టిగా చెప్పాలంటే డిపార్ట్మెంట్ వాళ్ళకు, మున్సిపాలిటీకి కానివ్వండి, రెవెన్యూకి కానివ్వండి, లీగల్లీ కానివ్వండి, పోలీసు వాళ్ళకి కానివ్వండి, నేను ఎవరో తెలియదండి, నేనెవరో తెలియదు. I news అంటే ఒకటి ఉందని తెలుసు, కానీ ఇతనే గౌస్ అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను ఎక్కడ వెళ్ళను, నాకు అవసరం లేదు, నాది డైలీ ఛానల్ కాదు. డైలీ ఛానల్ అయితే వెళ్ళి దినసరి వార్త వార్తల కోసం వాళ్ళని సంప్రదించాల్సి వస్తుంది. నేను అదా కాదు, అలా కాదు, పోనీ ఏదైనా లోకల్గా రెగ్యులర్గా వస్తాయంటే కాదు, నేను ఓన్లీ ఇంటర్వ్యూ ఛానల్. దీంట్లో మా వాళ్ళు చాలామంది నాకు సహకరిస్తున్నారు. ఈరోజు కూడా నా వ్యూవర్స్ నాకు సహకరించారు. వ్యూవర్స్, జరిగిండే ట్రోలింగ్ మీద నేను మీ వరకు తీసుకొచ్చా ఈరోజు. దీని మీద న్యాయ న్యాయాలు, విచక్షణ అధికారం అన్నది ఆ ముండా కొడుకులకి కాదు, మీకే వదిలిస్తున్నా. చూస్తుండండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే నాకు సహకారం అందిస్తున్నారో భవిష్యత్తులో కూడా నాకు అలాగే సహకారం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. చూస్తూ ఉండండి మా I news. Thank you, thank you very much.